ఏమయ్యా, ఒకసారి ఇటు రండి. నిన్నే. హా? ఏంది గీనే రోగం వచ్చిన కోడి పిల్లలు గిట్ల కూసున్నాడు? ఏమైందయ్యా, ఏమో చిన్నవై కూసున్నావు, ఏమైంది చెప్పు.
ఏం లేదా రాజీ, నువ్వు మీ అవ్వగారింటికి పోతున్నావు కదా, అందుకనే నాకు మస్తు రందవుతుంది.
అవ్వని చూడక మత్తు దినాలైతందయ్యా, ఓ నాలుగొద్దులు ఉండొద్దామనుకుంటాన్నా.
అట్లా కాదే రాజీ, నువ్వు గీ నాలుగు దినాలు మీ అవ్వగారింటికి పోతే గీ ఇల్లంతా చిన్నవైనట్టు కాదా? పొద్దు పొద్దున్నే నీ అందమైన ముఖం చూస్తే సాలే రాజీ, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిని చూసినట్టుండేది. ఇక ఈ నాలుగు దినాలు నా ముఖం నేనే చూసుకోవాలి.
ఏందయ్యా చిన్న పిల్లగాని లెక్క మాట్లాడుతున్నావు? నేను పోయేది నాలుగు రోజులే కదా, ఆ నాలుగు రోజులు నువ్వు గిట్ల కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోతాయి, సరేనా? నువ్వు గిట్ల రంది పెట్టుకోకు.
రాజీ, నేను ఇడిచిపెట్టుండు నా తరం కాదే, అందుకనే ఈ దిగులంతా.
అయ్యా నీ దిగులు పాడుగాను. గీ దినం మొగోళ్ళు ఎట్లున్నారు ఎరికేనా? పెళ్ళాం పుట్టింటికి పోతుందంటే చాలు, ఏడాదిలుండే పండుగలన్నీ వాళ్ళకి అప్పుడే అత్తయ్యట. మంచిగా తింటారు, తాగుతారు, తిరుగుతారు. పోయిన పెళ్ళాం ఇంటికి వచ్చే వరకు ఆ ఇల్లంతా రోత రోత కంపు కంపు చేస్తారు. గా పక్కింటి పద్మ లేదా, ఆమె ఎప్పుడన్నా వాళ్ళ అవ్వగారి ఇంటికి పోతే చాలు, దాని మొగుడు ఎవతినో ఎవతినో డైరెక్ట్ ఇంటికే తెచ్చుకుంటాడట. వాని ముఖం దోమ, వాని కండ్లు మండ, వానింట్లో పీనుగెల్లా. షీ, గసుంటోడు కూడా ఉంటాడు. కానీ మీకు గసొంటి సోకు లేదయ్యా, ఆ రాముని లెక్క మంచి గుణమున్న మనిషివి.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
నేను గిట్ల నాలుగొద్దులు మా అవ్వగారింటికి పోతా అంటేనే నువ్వు గింత దిగులు చెందుతున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా. నీలాంటి గింత మంచి మనసున్న భర్తను నాకు భర్తగా చేసినందుకు ఆ దేవుడికి కోటి కొబ్బరికాయలు కొట్టినా తక్కువే. మరో జన్మంటూ ఉంటే నువ్వే నాకు భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటానయ్యా.
అంత మాటనకే రాజీ, నిన్ను నాకు భార్య చేసినందుకు ఆ కొండగట్టు అంజన్న కొండ చుట్టూ కోటిసార్లు తిరిగినా తక్కువేనే. అయినా అత్తగారింటికాడ ఎన్ని రోజులు ఉంటావే? ఓ నాలుగు వద్దులు మీ అవ్వగారింటికన్నా పోయిరా, నీ మనసన్న చల్లబడుతుంది.
సరేనయ్యా.
ఇగో, నేను మా వాళ్ళింటికి పోయినాక నువ్వు అన్నం తినకుండా చేయకుండా ఉండకు. యాళ్ళకు తిని యాళ్ళకు వండుకో. ఆళ్ళతో నీళ్ళతో తిరగకు. ఒక్కొక్కడు లంగలున్నారు. అసలేను శ్రీరామచంద్రునివి, వాళ్ళు నిన్ను ఖరాబ్ చేస్తారు, సరేనా? పైలం, నేను పోయత్తా.
రాజీ ఒక్క నిమిషం, గీ చలికోటు తీసుకో.
గిది నాకెందుకు, నీకే పనికత్తది, నీ దగ్గరనే ఉంచుకో.
అట్లా కాదే రాజీ, అసలే చలికాలం, నువ్వేమన్నా కార్లో పోతున్నావా ఎచ్చగా పోనీకి? ఈ చలిలో పోతే సడదై సల్జరం వస్తుంది. నా మాటిని తీసుకో.
నా మీద గింత ప్రేముందని తెలుసుకోలేకపోయినా.
ఏం ఆలోచిస్తున్నావే, తీసుకో.
సరే, నువ్వైతే పైలం మరి, నేను పోయత్తా.
సరే జాగ్రత్త. ఏంది అట్లా చూస్తుర్రు? పోక పోక పెళ్ళాం పుట్టింటికైంది. ఇక గీ నాలుగు రోజులు నీ అవ్వ తగ్గేదేలే.
మందు కొట్టని వాడు మహనీయుడు, మరి మందు కొట్టేవాడు మన దేవుడు. మందు కొట్టేవాడు స్వర్గమేలుతాడు.
ఏందన్నా అట్లా చూస్తుర్రు? ఒక మొగోనికి నిజమైన ప్రశాంతత ఎప్పుడుంటుందో ఎరికేనా? ఒకటి పొద్దు పొద్దుగల బాత్రూంలా, రెండు పెళ్ళాం పుట్టింటికి అయిన తర్వాత. నాకు తెలుసన్నా, మీకు తెలుసని నేను చెప్పుకుంటున్నా, మీరు చెప్పుకోరు. మిగతాదంతా same to same. Hello,
Hello బావా, ఏం చేస్తున్నావు?
బండి లోడ్ చేస్తున్నా,
అవునా, జర పైలం బావా, బండి లోడ్ ఎక్కువైతే పల్టీ కొట్టుద్ది.
మరి నువ్వు రారాదే, జర నా బండి లోడ్ అన్న తగ్గుద్ది.
పో బావా, ఎప్పుడు నన్నే రమ్మంటావు, ఒక్కసారైనా నన్ను బయటికి తీసుకెళ్ళొచ్చుగా.
సరే మరి ఎక్కడికి వెళ్దాం?
నీ ఇష్టం బావా, నువ్వెక్కడికంటే అక్కడికి.
సినిమాకి వెళ్దామా?
ఆహా, ఇంకెక్కడికైనా.
పోనీ బీచ్కి వెళ్దామా?
ఆహా, ఇంకెక్కడికైనా.
మరి పార్క్కి వెళ్దామా?
ఆహా, ఇంకెక్కడికైనా.
ఎక్కడికైనా ఎక్కడికైనా నన్ను చంపుతున్నావు, ఎక్కడికి పిలిస్తే రానంటున్నావు. పోనీ నేను మీ ఇంటికి రానా?
ఆహా వద్దు, మా ఆయనున్నాడు.
సరే నువ్వు మా ఇంటికి రా.
ఏ, నీ పెళ్ళాం లేదా?
అది ఇప్పుడే ముల్లె మూట దరుకొని వాళ్ళ పుట్టింటికి అయింది.
అయితే చిటికెలో నీ ముందుంటా.
Vizianagaram, Vizianagaram.
Jyothi, A Jyothi, Jyothi,
D J Vijay Rock in the mix.
ఇది ఎప్పుడు వచ్చింది?
ఏమే నీకు నా మొగుడు కావాల్సి వచ్చినా నిన్ను నీ యవ్వ ఓర
దాస్ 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 ఆపు దాస్
ఆగే ఆగే, కొట్టకే, దాని
బాడుకో, నేను పోయినాక
దాస్.
తప్పేం లేదే, ఆగే కొట్టకే, అరే తాకుతుందే.
చేసే కథలు గివ్వారని నిన్ను. ఏంటిరా జామ చెట్టుకు జామకాయలా?
అద్దే అద్దే, నీ మొగున్నా నేను, అద్దే ఆగే.
జామకాయలు కథ ఇప్పుడు నీ తలకాయ వరకు కొడతావురా బాడుకోవు. నిన్ను నిన్ను అవురా, ఇన్ని రోజులు ఎంత మంచిగా నటించినవురా బక్కనా మొగుడా నిన్ను. ఆగురా, ఇట్రా ఇట్రా.
A few moments later.
రాజీ, నువ్వు మీ అవ్వ మీ అవ్వగారింటికి పోలేదానే?
మా అవ్వగారింటికే పోదామని బస్టాండ్కి పోయినా. ఆడికి పోయినాక ఛీ, సచ్చినవురా నా చేతుల నీకు. అమ్మ నా దొంగ మొగుడా, ఏందిరా ఇది?
అంటే అది అంటే అంటే పీకకే పీకకే పీకకే, అద్దే కొట్టకే, అద్దే ఆగే కొట్టకే, చెప్తా ఆగు చెప్తా.
ఏం చేసినావు? ఎన్ని రోజుల నుంచి చదువుతుందిరా ఈ వ్యవహారం? నిన్ను ఎవ్వసావు.
నీ అవ్వ, ఈ బక్కదానికి బలం బాగానే ఉంది. రాజీ, నువ్వు అనుకున్నట్టు ఏం లేదే, ఏదో పెద్ద మనసుతో పిలిచిన అంతే, పలకరిద్దామని పిలిచిన.
ఆహా,
నన్ను వదిలేయ, నీ కాలు మొక్కుతా.
అంతేనా?
అంతే, ఇంకేం లేదు.
ఇంకేం లేదా?
అవురా దాసుగా, నువ్వు మామూలు మనిషివి కాదురా. పిల్లి గుడ్డిదైతే ఎలుక ఏదో చూపించిందట. గట్లనే ఇద్దరు కలిసి బెడ్రూమ్లో చేతులకు పూలు కట్టుకొని మరి తైతక్కలాడిందే కాకుండా నా చెవుల్నే పూలు పెట్టుదామనుకున్నావురా నిన్ను.
అబ్బా అబ్బా కొట్టకే, అబ్బా తాకుతున్నాయి, ఆగే ఆగే కొట్టకే, ఆగే తాకుతున్నాయి. అమ్మ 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 ఇప్పు కాళ్ళు అద్దే ఆగే
నేను ఇంట్లున్నంతసేపు ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్క రామునోలే ఉంటావు. నేను జర అవతలవ్వడంగానే రాక్షసుని వారా నువ్వు. ఎసంటోనివిరా.
ఆగే ఆగా ఆగా ప్లీజే కొట్టకే, ఈ పంత నొత్తుంది, ఇంకెప్పుడు ఇట్లా చెయ్యనే ప్లీజే, నీ నా మీదొట్టే, ఇంకెప్పుడు చేయ ప్లీజే, దండం పెడతానే వదిలేయే.
నిన్ను ఇంత మంచిగా చూసినాక నేనెట్లా నమ్ముతారా నిన్ను? చెప్తా.
ఏడికే?
అరే రెండు కళ్ళు సాపురా.
ఎందుకే?
సాపంటానా?
అరే అద్దే, తర్వాత నీకే ఇబ్బంది అవుతుంది.
ఏహే నాకంత అవసరం లేదు కానీ నువ్వు జాపుతావా నేను జాపన్నా?
నీకు దండం పెడితే అద్దే.
చాపురా.
ఆ!
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.